Hi అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి పెసల స్ప్రౌట్ చాట్. ఈ పెసలతో చాట్ చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈవినింగ్ స్నాక్స్గా అయినా కూడా తీసుకోవచ్చు. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారు. ముందు ఒక అరకప్పు పెసల్ని నైట్ నానబెట్టుకుంటే మార్నింగ్కి బాగా నానతాయి. పెసలు నానబెట్టిన వీడియో తీయలేదండి. నేను మామూలుగా పెసరట్లు కానీ పెసలు నానబెట్టాను. అవి ఎక్కువ అయినాయి అని చెప్పి ఒక కప్పు పెసలకి ఒక బాక్స్లో వేసి మూత పెట్టేశాను. మరుసటి రోజుకి ఈ విధంగా మొలకలు వచ్చేసాయి. వీటిని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి కొద్దిగా వాటర్ని వేసి అరకప్పు స్వీట్ కార్న్ కూడా వేసి స్టవ్ మీద పెట్టి ఉడికించండి. మొలకలు రావడానికి ఒక తడి క్లాత్ మీద వేసి మూట కట్టక్కర్లేదండి. మనం నానిన పెసలుంటే ఒక బాక్స్లో వేసి మూత పెట్టేస్తే మరుసటి రోజుకి చక్కగా ఈ విధంగా మొలకలు వచ్చేస్తాయి. చూడండి, ఇవి పూర్తిగా ఉడకక్కర్లేదండి, సగం ఉడికితే సరిపోతాయి. ఉడికించిన మిశ్రమంలోకి పావు కప్పు ఉల్లిపాయ ముక్కలు, పావు కప్పు టమోటా ముక్కలు, పావు కప్పు కొత్తిమీర తురుము, హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి, టేస్ట్కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, ఒక కాయ నిమ్మరసాన్ని వేసి బాగా కలుపుకోవాలి. మీకు ఇంకా కావాలంటే క్యారెట్ ముక్కలను కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ వేసిన తర్వాత అన్నీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి పైకి కిందకి ఈ విధంగా కలిపితే మనకి అన్నీ సమానంగా స్ప్రెడ్ అవుతాయి. విధంగా మొలకలు వచ్చిన తర్వాత ఇదే పెసలతో మనం కర్రీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. కర్రీ కూడా చాలా బాగుంటుంది. రైస్లోకి పుల్కాలోకి కూడా చాలా బాగుంటుంది. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా పెసల చాట్ రెడీ. మనం ఇటువంటి చాట్లు తీసుకున్నప్పుడు మనకి భోజనంతో పని ఉండదండి, పొట్టకి హాయిగా చాలా బాగుంటుంది. ఇంకా ఈ చాట్లో వేయించిన పల్లీలను కూడా వేసుకోవచ్చండి, టేస్ట్ బాగుంటుంది. అలా మీకు అందుబాటులో చాట్ మసాలా లేదనుకోండి, ధనియాల పొడి కానీ జీలకర్ర పొడి కానీ వేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.